హాయ్ అండి, ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అయితే దానికోసం ముందుగా కళాయి పెట్టుకొని అందులో పప్పు నూనె వేసుకోవాలండి.
తర్వాత ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పల్లీలు,
పప్పు నూనె వేసుకుంటేనే ఉప్మాకి ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. కాజు, తాలింపు గింజలు వేసుకోవాలండి. ఇవి మూడు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే ముందుగా నేను పల్లీలు వేసుకున్నాను ఇక్కడ. ఇవి కొంచెం ఫ్రై అవ్వటానికి టైం పడుతుంది కాబట్టి సో నేను ముందు వేసుకున్నాను. తర్వాత కాజు వేసుకున్నానండి, జీడిపప్పు అంటారు కదా, అవి వేసుకున్నాను. తర్వాత ఈ తాలింపు గింజలు లాస్ట్లో వేసుకున్నాను. ఇవి మళ్ళీ ముందు వేస్తే త్వరగా మాడిపోయే అవకాశం ఉందని నేను లాస్ట్లో వేసాను. ఈ మూడు ఫ్రై అయిన తర్వాత పక్కకు తీయాలి. పక్కకు తీసి పెట్టిన తర్వాత అందులో తాలింపు గింజలు అనేవి కొన్ని ఉంచి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని ఈ మూడింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఆనియన్స్ అనేవి కొంతమంది ఇలా ఉడకకుండా, ఫ్రై అవ్వకుండా వేస్తారు. అవి ఉప్మాలో ఉడికి ఆ టేస్ట్ అనేది ఒకలాగా ఉంటుందండి. ఇవి కనుక కొంచెం ఎర్రగా ఫ్రై అయ్యే వరకు ఉంచి వేస్తే చాలా అంటే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి ఉప్మా. అయితే ఇక్కడ టమాటోస్ కూడా వేయాలండి. టమాటో నేను ఒక టమాటో వేసాను. టమాటోని ఎప్పుడు పెద్ద ముక్కలుగానే కోసి వేయాలండి. అయితే ఒక టమాటోని ఎనిమిది ముక్కలుగా కోయాలండి. అప్పుడే మనకి టమాటో ముక్కలు ఉడికి గుజ్జులాగా వస్తుందండి. లేదు అని మనం చిన్న చిన్న ముక్కలుగా కోసాము అంటే అవి ఉడకకుండా అంతే ఉంటే, ఒకవేళ పిల్లలు తిన్నా కూడా ఆ ఉప్మా అనేది పిల్లలు తిన్నప్పుడు ఆ టమాటో ముక్కల్ని పక్కన పెడతారు. ఇలా వేయటం వల్ల వీడియోలో చూపించిన విధంగా మెత్తగా అయిపోతాయండి. సో ఇది ఒక టిప్ అనే చెప్పాలి. ఒక టమాటాని ఎప్పుడైనా ఎనిమిది ముక్కలుగానే కోస్తే మనం వండే కూరల్లో వేసుకున్నప్పుడు చాలా అంటే చాలా గుజ్జుగా అయిపోతుందండి ఉడికి. లేదు మీరు చిన్న ముక్కలుగా కోస్తాను అంటే అలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అలా ముక్కలుగా కోసి ఉన్నప్పుడు ఆ ముక్కలు అనేవి ఉడకవండి, అంటే ఉడుకుతాయి, ఆ ముక్క అనేది ముక్కలాగే ఉంటుంది. ఇలా కోసి వేసినప్పుడు మాత్రమే మీకు అది గుజ్జులాగా మారిద్ది. సో ఇది ఒక టిప్ అండి. అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నాను అండి. నేను తీసుకున్న రవ్వ కొంచెం లావుగా ఉంది. సో నేను ఒక గ్లాస్ రవ్వకి నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఒక్కొక్క రవ్వ కొంచెం సన్నగా ఉంటుంది, ఆ రవ్వకి మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నా సరిపోతుందండి. తర్వాత నాకు సాల్ట్ సరిపోలేదు అనిపించింది, నేను కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకున్నానండి. అయిపోయిన తర్వాత నేను ఈ సాల్ట్ అంతా అడ్జస్ట్ చేసుకొని మొత్తం కదుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకున్నాను అండి. ఎందుకంటే ఆ ఉప్మా స్మెల్ అనేది బయటికి వెళ్తే ఉప్మా అనేది అంత అరోమా ఆ ఉప్మా తినేటప్పుడు అంత ఇదిగా ఉండదండి. సో నేను ఎప్పుడూ మూత పెట్టడానికే ట్రై చేస్తాను, అలా చేస్తేనే బాగుంటుంది. సో ఒకసారి మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకున్నాను. చూసుకొని మనకి ఏ విధంగా కొంతమంది కొంచెం జారుగా ఉంటే తింటారు, కొంతమందికి ఉప్మా పొడి పొడిలాడితే తింటారు. అలా మనకి ఉప్మా ఎలా కావాలో అలా మనకి మనం తినే విధంగా అలా చూసుకోవాలండి. అయితే మీకు పొడి పొడిగా రావాలి అంటే కనుక ఉప్మా వండిన తర్వాత ఒక టెన్ మినిట్స్ లేదా ఒక ట్వెల్వ్ మినిట్స్ అనేది మూత పెట్టి అంతే ఉంచితే మీకు కొంచెం పొడి పొడిగా ఉంటుంది. సో అలా కూడా కొంతమంది తింటారు. అయితే అయిపోయిన తర్వాత నేను ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఈ కాజు పల్లీలు ఇవి ఉన్నాయి కదండి, ఇవి లాస్ట్లో నేను దాని మీద వేసుకున్నానండి. అలా వేసుకోవడం వల్ల ఈ పప్పులు అనేవి క్రిస్పీగా ఉంటాయి. అంతే అండి. మనకి కావాలి అంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. Please subscribe my channel please.